మధ్యలో ఆమె ఎంటర్ అవ్వాకనండి నా మీద లేకుండా కొట్టడం, తిట్టడం. కొట్టడం అండి. తొడపాల్లో ఇంత పచ్చి కూడా తీసాడండి. 5 గంటల పనికి వస్తానండి, వంట చేసి పెట్టేవాడండి నాకు. అలాంటోడు అలా మారిపోడని ఒక్కోసారి ఎడుతానండి.
తీసుకోవడం అంటే ఏంటి?
ఉంచుకున్నాడండి.
అమ్మని!
అక్రమైన సంబంధం పెట్టి.
ఆవిడెవరు అంత సిగ్గు లేకుండా తిరుగుతున్న ఆవిడ?
అది 3 పెళ్ళిళ్ళు చేసుకున్నదండి మేడం. ముగ్గురు చచ్చిపోయారండి.
మీరు ఎవరితోనో ఉంటున్నారట కదా, ఆవిడ్ని మిమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకురమ్మంటుంది.
ఆవిడకి డబ్బు పిచ్చి ఎక్కువ అండి.
ఆయన పెద్ద ఫుల్ తాగుబోతాట కదా.
లేదండి లేదండి.
మంచోడా?
దాని ఆటలన్నీ సొల్లి మాటలు మేడం.
చేస్తారో చేసుకోండి అని ఛాలెంజ్ విసురుతున్నట్టు ఉంది.
అవునండి అవునండి.
ఆవిడకి నెలకి మెయింటెనెన్స్ ఇవ్వాలి, అది ఆవిడ హక్కు.
ఒక్క రూపాయి ఇవ్వనండి. మేడం ఒక్క రూపాయి ఇవ్వను.
అమ్మ నువ్వు కేసు వేసుకోమ్మా కోర్టులో, పోలీస్ స్టేషన్లో కేసు వేస్తే.
అదే కోర్టులో కేసు వేస్తాను. ఇద్దరిని కూడా వేస్తానండి దాన్ని.
నమస్తే అమ్మా.
నమస్తే మేడం. నమస్తే.
అమ్మ ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు?
నేనండి పిలివినగరాన్ని ఉంటానండి. మాది ఆంధ్ర మేడము. మా ఆయన గారు అయితే ఫస్ట్లో అయితే బాగానే చూసుకుండేవాడండి నా పిల్లల్ని నన్నునండి. మధ్యలో ఆమె ఎంటర్ అవ్వాకనండి నా మీద లేకుండా కొట్టడం, తిట్టడం కింద చేసండి. ఇంకా మమ్మల్ని పెట్టించుకోవడం మానేసాడు మేడము. ఇలాగ ఇళ్ళల్లో పని చేసి కష్టపడి బతుకుతున్నాను. నా కాపురం చూస్తే అలాగే అయిపోయింది. నా బిడ్డ కాపురం కూడా అలాగే అయిపోయిందండి. రాత్రులు నిద్రపోకుండా అలాగే ఏడుతున్నానండి మేడం.
అరే రే, ఎంతమంది పిల్లలమ్మా మీకు?
అంతే. ఇద్దరు అమ్మాయిలేనండి.
మీకు మ్యారేజ్ ఎన్ని సంవత్సరాలు అయింది?
అవుతుందండి ఒక 30 సంవత్సరాలు అన్నాళ్ళు అవుతుందండి సార్.
ఎవరు ఆవిడ వల్ల అంటున్నావు, ఎవరు ఆవిడ?
అంటే అలా నేను కిరాయికి ఉండేదానండి మేడము. వాళ్ళ అక్క ఇంటి పక్క ఇల్లు అండి. అయితే నేను మా పెద్ద పాప పసుపతి అవుతాయండి. ఒక ఆయన అన్నారు, అమ్మ నిజంపేటలోని ఒక పిల్లని చూడనాకి వెళ్తావా అంటే 30,000 అప్పు తీర్చుకుందామనండి. అయినా పంపించాడండి మా ఆయన. ఒక నెల లేకండి వాళ్ళ అక్క ఇంటికి ఎండాకాలము మెట్టుమైనా కానీ వచ్చిందంటండి. ఒక నెలకి లేకండి తీసుకున్నాడంటే నాకు తెలియదండి. ఫోన్ చేసి అవునండి, వాళ్ళ అక్కింటి చూడనాకు వచ్చిందండి ఒక అమ్మాయి.
ఎంత తీసుకున్నాడు?
ఆ అమ్మాయిని తీసుకుండండి ఉన్నదమ్మని నాకు తెలియదండి. నాకు ఫోన్ చేసి ఉంచుకున్నాడండి.
తీసుకోవడం అంటే ఏంటి? అమ్మని!
అక్రమైన సంబంధం పెట్టుకున్నాడండి ఆమెని.
ఎన్ని సంవత్సరాల క్రితం స్టోరీ ఇది?
అవుతుందండి ఒక 12 సంవత్సరాలు అవుద్దండి.
అప్పటి వరకు బాగానే ఉన్నారు, 15 ఏళ్ళు బాగానే ఉన్నారు, బాగానే ఉన్నారు.
ఆమె రాకంటే ముందు అయితే బాగానే ఉండేవాడండి. నా పిల్లల్ని బాగా చూసేవాడండి. ఆవిడ అన్ని పనులు వచ్చండి.
ఏం పని చేస్తాడు మీ ఆయన?
ఊళ్ళో అయితే అండి పరుపులు కుట్టేవాడండి. ఇక్కడికి వచ్చాక హైదరాబాద్ వచ్చాక పెయింట్ వేస్తాడండి మేడం. అన్ని బాగానే చూసుకుండేవాడండి.
ఓకే అమ్మ.
నేను ఇంకా ఇంటి కిరాయి కట్టుకుంటా అన్నీ తెచ్చిచ్చేవాడండి.
ఎంతమంది పిల్లలు అన్నారు మీకు?
ఇద్దరు అమ్మాయి, ఇద్దరు పాపలండి, ఇద్దరు ఆడపిల్లలేనండి.
ఇద్దరు ఆడపిల్లలా? ఇప్పుడు ఇంకొక అమ్మాయి గురించి బాధపడ్డా ఎవరు, పెద్ద అమ్మాయా చిన్న అమ్మాయా?
చిన్న అమ్మాయి గురించి కండి.
పెద్ద అమ్మాయి బాగానే ఉందా?
అమ్మాయి ప్రేమించి పెళ్లి చేసుకున్నదండి.
చిన్న అమ్మాయికి మీరు పెళ్లి చేశారా?
ఈ అమ్మాయి ఏమన్నా తప్పుడు పని చేస్తుందనండి. మా అమ్మ తమ్ముడు కొడుకు కుదిర్చండి, 2 లక్షల వడ్డీకి తెచ్చండి చేశానండి.
బా!
ఆ పిల్లోడు కొంచెం సైకోలా తయారవ్వాడండి. పిల్లోడు అయితే మంచోడండి, పచ్చి తాగుబోతండి.
ఇంకేం మంచితనం అమ్మా, అంత తాగుతూ నీ కూతుర్ని బాగా చూడనట్టే కదా.
ఏ మంచితనం అండి, బాగా చూడడం అనేది చేయడండి. అది పక్కన పెట్టానండి, నా సమస్య ఎక్కువైపోయిందని ఇంకో అలాగే
12 ఏళ్ల క్రితం ఇట్లా ఒక అమ్మాయి తగిలింది మీ ఆయనకి.
తగిలిందండి. ఇంకా కొట్టడం ఈ కొట్టడం అండి, తొడకాళ్ళు ఇంత పచ్చి కూడా తీసాడండి.
అమ్మో!
ఆమె దగ్గరికి వెళ్ళొద్దంటే ఆవిడే కావాలా, నువ్వు పోతే పో, ఉంటే ఉండు అన్నాడండి. మొన్న అక్కడ ఆంధ్రాకి వెళ్ళిపోయానండి, చిన్నపాప పెళ్లి చేద్దామని. నేను అక్కడ ఉండగండి ఆమెను తీసుకుని మళ్ళీ హైదరాబాద్కి వచ్చేసాడండి. మళ్ళీ హైదరాబాద్కి వచ్చి
ఇంతకీ ఆవిడెవరు అంత సిగ్గు లేకుండా తిరుగుతున్న ఆవిడ?
అది 3 పెళ్ళిళ్ళు చేసుకున్నదండి మేడం, ముగ్గురు చచ్చిపోయారండి.
ఆవిడకా? మీ ఆయన నాలుగో వాడా?
ముందు మా ఆయన నాలుగోడు, ముందు మూడుకు ఒక కూతుర్ని కన్నదండి మేడం. మళ్ళీ మా ఆయన ఉంచుకుండండి, ఒక కొడుకుని కన్నదండి మేడం.
అమ్మని.
అయ్యో పిలువ నాగరాన్ని ఎక్కడ కాపడితే అక్కడ కొట్టిద్దానండి, ఏడ్చిదాన్ని వాడానండి.
అమ్మాయినా? పోన్లే కనీసం.
నా మొగుడో దొరికాడు నీకు, నా ఎవడో దొరకలేదా, నా దిక్కుమాల కాపురం పెట్టుకుని వచ్చావా, నీకు దండం పెడతాను
మీ ఆయన కూడా కొట్టాల్సింది.
అంటే ఇంకా వదలలేదండి మేడం. ఇప్పుడు ఇక్కడ జీడిమెట్టల్లో వంట చేస్తున్నానని వంకెట్టండి, ఆంధ్రాలో ఉన్నాడండి. అదండి మేడం.
ఈ అమ్మాయి ఇక్కడే ఉంటుందా?
లేదండి, అక్కడ ఉన్నదండి.
ఇద్దరు అక్కడికి వెళ్ళిపోయారు.
పెద్ద ఆపరేషన్ పడ్డదంటండి మేడం. ఆపరేషన్ చేయించండి, ఆవిడ దగ్గర ఉన్నాడండి.
నువ్వు ఇక్కడ ఉన్నావు కాబట్టి వాళ్ళిద్దరు అక్కడ ఉన్నారు. నువ్వు అక్కడ ఉంటే వాళ్ళిద్దరు ఇక్కడికి వచ్చేస్తున్నారు.
మళ్ళీ ఇక్కడికి వస్తున్నారండి. అదండి ప్రాబ్లం అండి.
నువ్వే నాలుగు పీకుతున్నావు అని వాళ్ళు దొరికినప్పుడల్లా.
అదండి నేను కష్టపడండి ఊళ్ళో ఇల్లు కట్టుకున్నానండి మేడం. పొద్దున్న 6 గంటలకు వస్తానండి పనికి, సాయంత్రం వెళ్తానండి. ఇలా కష్టపడండి పిల్లల్ని చూసుకుని పిల్లల్ని పోషించుకుంటున్నానండి. అస్సలు పెట్టి 3వ సంవత్సరం వచ్చిందండి మేడం.
మీ అమ్మాయి పెళ్లి ఎప్పుడు చేసావు? 3 సంవత్సరాలు అవుతుంది. మరి మీ ఆయన వచ్చాడా? దగ్గరుండి పెళ్లి చేశాడా?
పెళ్లి ఇద్దరం తీసుకున్నాం, ఇంటికాయంతలు తాకట్లు పెట్టండి తీసుకున్నామండి.
పెళ్లి చేయడానికి వచ్చాడు.
వచ్చాడండి. అయితే ఇప్పుడు ఆయన వస్తాడండి, రావడం పోవడం చూస్తాడు కానీ చేతికి డబ్బులు కట్ట ఇవ్వడండి.
ఎలా పిలిపించావు? అంటే దొరకాలిగా, మనిషి దొరుకుతాడా నీకు?
ఆయన కష్టపడ్డది ఆయన దగ్గర ఉంచుకుంటాడండి, నేను కష్టపడి పిల్లల్ని చూసుకుంటానండి. అయితే 2 లక్షలు ఇంటికి తాకట్లు పెట్టామండి. అప్పు తీర్చలేదండి. డ్వాక్రా వస్తానండి, 1,80,000 ఆయన చేతికి ఎత్తండి. 6,000 తీసుకున్న పాపానికండి 4 నెలలు కట్టాను కూకున్నాడండి. నెలకు 5,000 ఒక 100 చొప్పున కట్టానండి 3 నెలలు అండి. 6,000 తీసుకున్న పాప 1,80,000 ఆయన అప్పు తీర్చుకున్నాడండి. నాకు అమ్మ వాటా వేసాడండి 1,00,000 రూపాయలు. నా దగ్గర 50,000 అండి సరుకు తాకలు పెట్టండి, నా అప్పు నేను తీర్చుకున్నానండి. 1,00,000 80,000 వడ్డీ అనండి. ఆ ఇబ్బండి డ్వాక్రా తీసుకుంటాండి, ఆయన తీర్చాడండి ఆ అప్పు. అలా ఉన్నదండి మేడం. కొంచెం న్యాయం చేస్తారని వచ్చాను మేడం. కొంచెం
ఎంత అప్పులు ఉన్నాయి నీకు?
ఇంకా ఇది నెలకి కడితే సరిపోద్దండి. 70,000 బ్యాంకులో నేను సరుకు తాకలు పెట్టండి, నా అప్పు ద్వారాగా నేను చేసుకున్నానండి మేడం. 1,80,000 నేను తీర్చానండి. ఆయన అమ్మ 1,80,000 ఆయన తీర్చాడండి. వాటా
మీ అమ్మాయి రెండో అమ్మాయి కాపురం చేస్తుందా వచ్చేసిందా?
నా దగ్గర ఉన్నదండి మేడం. కొడుతున్నాడనండి మా అల్లుడు.
ఎప్పటి నుంచి?
అప్పుడే సంవత్సరం పెట్టండి గొడవ అండి. ఆ పిల్ల గొడవ కూడా ఇంకా ఏమీ లేదండి మేడం.
అమ్మాయికి పిల్లలు కానీ ప్రెగ్నెన్సీ కానీ?
మరి సంవత్సరం నుంచి ఇంట్లోనే ఉంటుంది కదా! మీరేమన్నా
రమ్మంటున్నాడండి మా అల్లుడు, ఈ పిల్ల కొడుతున్నాడని వెళ్ళనంటుందండి భయపడి.
మరి ఏమన్నా రాయించుకొని పంపించొచ్చు కదమ్మా కాపురానికి.
2 సార్లు తీసుకెళ్ళి దేబెట్టానండి మేడము.
ఆ!
వెళ్ళనంటుంది, కొడుతున్నాడు చేస్తున్నాడు, నేను వెళ్ళను. నేను బంగారం పెట్టిన బంగారం అంతా తాకట్లు పెట్టేసండి వదిలేసిందండి.
హ్మ్. మరి మీ బ్రదర్‌తో అడిగితే ఏం చెప్తాడు? గోల్డ్ అంతా ఇడిపించండి పంపిస్తాను అమ్మాయిని అంటే అని అడగొచ్చు కదా నువ్వు.
అడుగుతానండి మేడం.
అడిగావా? అడగలేదా?
అడిగానండి. 2 సార్లు తీసుకెళ్ళానండి.
ఆ!
తీసుకెళ్తే ఇంకా తాగేసేసి తిరగడం, పిచ్చోడి కింద తిరగడం కింద అవ్వాడండి. సైకోలా తయారయ్యాడు మేడం.
అట్లా అంటే పంపించడం దండగలేమ్మా.
అని అందుకని అదండి.
ఎందుకంటే ఆళ్ళ అబ్బాయిని భరించలేక నిన్ను అడుగుతున్నారు. భార్య ఉంటే భార్య మీద ఉంటాడు. ఆ తన్నుకోవడం, గుద్దుకోవడం ఏదో ఆళ్ళిద్దరు పడతారు.
అదేను.
మేము ఫ్రీ అవ్వొచ్చని మీ ఆళ్ళ అమ్మా నాన్న వాళ్ళ తెలివితేటలు.
చేస్తున్నాడండి. అవునండి మేడం.
అట్లాంటి చోట పంపించడమే దండగ. కొంతకాలం ఉండని కూతుర్ని మీ దగ్గర.
అందుకే ఉండొచ్చుకున్నానండి. ఆ అబ్బి వదిలేసాడండి.
ఏమన్నా పని చేస్తదా?
మా ఆయన వదిలేసుకున్నాడండి. ఉన్నాను కాబట్టి చూస్తున్నానండి.
ఏమన్నా పని చేస్తదా? ఓకే అమ్మా.
చేస్తుందండి మేడం.
ఇప్పుడు మీకేంటంటే ఉన్న అప్పులు తీర్చటం కావాలి. మీ హస్బెండ్ వచ్చినా రాకపోయినా వేస్టే. ఎందుకంటే ఉపయోగం లేదు.
వేస్టండి, కొట్టడం తిట్టడం ఉపయోగం లేదు, అన్నీ చేస్తున్నాడు.
కొట్టడం, తిట్టడం, తాగడం. ఇదొక లేడీస్ అంటే ఒక బానిసలు అన్న ఒక ఫీలింగ్‌లో ఉన్న కల్చర్.
అవునండి మేడం.
మీ వాళ్ళంతా కూడా. ఇలాంటి పొజిషన్‌లో ఆ తాగుబోతులో, తిరుగుబోతులో మీ ఇంటికొచ్చి మీ ఇద్దరి మీద పడి, మీ ఇద్దరిని తన్నడం కంటే కూడా లీగల్‌గా ఏదైనా ప్రొసీడ్ అయ్యి, మీరు అడిగే అప్పులు గాని, మీరు అడిగే మెయింటెనెన్స్‌లు గాని వసూలు చేసి పెట్టడం బెటర్.
అయ్యే.
ఓ నానా రకాల కేసులు వేయకుండా నెల నెల భరణం వచ్చేలాగా చూడాలి.
అయ్.
మీ ఆయన ఫోన్ నెంబర్ కలుస్తదా?
చూడాలండి మేడం. కలుస్తుందండి, చేస్తాడండి మేడం.
మరి మేము మాట్లాడితే ఏమన్నా?
ఏమండండి, ఇంకా ఇంకా చేశానండి, ఇంక అంతేనండి. ఎంతవరకు బాధపడినండి. నేను అక్కడ ఉన్న సేపు నమ్మండి ఇక్కడికి వచ్చాడండి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇక్కడ ఉన్న సేపు నండి మళ్ళీ ఆంధ్రాకి వెళ్ళిపోయాడండి. ఇంకా ఆమె దగ్గర ఉంటున్నాడని అందరూ చెప్పడమేనండి.
హ్మ్.
బండి మీద తీసుకెళ్ళడం అది కన్ఫర్మ్ అండి.
ఇక అది కన్ఫర్మేలే. 12 ఏళ్ల నుంచి ఒక ఆమెను తలుక్కొని ఒక పిల్లాడిని కూడా కన్నాడు అంటే, ఆ వచ్చే రూపాయి, 2 రూపాయలు ఆవిడకే పెడుతున్నాడు.
ఆమెకే పెడుతున్నాడు కానీ నాకు 5 పైసలు ఏమీ పెట్టడండి మేడం, అస్సలు ఇవ్వడం అండి.
నీకైతే ఏం పెట్టట్లా. అవును. హ్మ్.
నేను కష్టపడండి ఇంటి కిరాయి కట్టుకుని బతుకుతున్నానండి. అదండి.
మీ మ్యారేజ్ ఫోటోస్, వెడ్డింగ్ కార్డ్ అవి ఉన్నాయా?
ఎప్పుడో అవిందండి, 30 సంవత్సరాల పైన అయిందండి. అప్పుడు ఫోటోలు గట్రా లేవండి మేడం నాకైతే. మామూలు పెళ్లి ఫోటోలు ఏమి లేవండి.
పెళ్లి ఫోటోలు ఏమీ లేవు.
ఆధార్ కార్డు
మీ ఇద్దరు ఏదైనా ఫంక్షన్‌లో దిగిన ఫోటోలు ఉన్నాయా? మీ అమ్మాయి పెళ్ళికి దిగిన ఫోటోలు ఉన్నాయా?
ఉన్నాయండి మేడం. ఉన్నాయండి.
మీ ఆధార్ కార్డ్‌లో మీ ఆయన పేరే ఉంటదా?
ఉంటుందండి.
కేసులు వేసుకోవచ్చమ్మా. ఒకసారి మీ ఆయనతో మాట్లాడదాం. ఏమన్నా భయపడి ఇక నుంచి నేను మంత్లీ ఇంత ఇస్తానండి అంటే ఎన్ని నెలలు ఇస్తాడో చూడు. ఒకవేళ సరిగ్గా ఇవ్వట్లేదు మేడం కోర్టు ద్వారానే వెళ్తాను అంటే కోర్టు ద్వారా మేము నీకు కేసు వేయించి పెడతాను.
అలా అండి.
మెయింటెనెన్స్ కేసు వేయిస్తా. మెయింటెనెన్స్ కేసు వేస్తే కోర్టులో నీకు ఇంటీరియం మెయింటెనెన్స్ రావడానికి 1, 1.5 ఇయర్, 2 ఇయర్స్ కూడా పడుతుంది. మరి అంత ఓపిక నీకుందా?
కోర్టుకెళ్ళి చేయడం.
కేసు వేయటం. ఎందుకంటే ఇప్పుడు మనం మాట్లాడతాం, ఇస్తే ఓకే. కోర్టులో ఆర్డర్ ఇస్తేనే సగం మంది ఇవ్వరు. బాగా పీకల మీదకి వచ్చి అరెస్ట్ వారెంట్ వస్తేనే ఇస్తారు.
ఒకసారి అడిగి చూడండి ఎలాగా బాధపడు.
అదే అడుగుతాను, అదంతా అయితే అంతా ఓకే.
అయ్.
అవ్వకపోతే నీకున్న లీగల్ ఆప్షన్స్ చెప్తున్నా. నువ్వు కోర్టుకు వెళ్ళి కేసు వేయాలి, నీ అవసరం ఉన్నప్పుడు కోర్టుకు పిలుస్తారు, ఈ లోపు లాయర్లు చూసుకుంటారు. నువ్వు ఎవరితో వేయించినా ఈ కేసులు ఇంతే.
అంతేనండి.
మెయింటెనెన్స్ కేసులు ఇట్లా వేయగానే అదేం టీవీ షోనో ఇంకొకటో కాదు, జడ్జెస్కి మన కేసే కాదు, కొన్ని వందల కేసులు ఉంటాయి. అందులో మనదొక కేసు, దానికి దాని సీనియారిటీని బట్టి నడుస్తూ ఉంటాయి.
అవునండి మేడం. అవునండి.
మీ కేసులో సమన్స్ ఇవి త్వరగా కంప్లీట్ అయిపోయినాయి అనుకో, అతను వచ్చి సెటిల్మెంట్ చేసుకుంటే అయిపోద్ది. సెటిల్మెంట్ చేసుకోకుండా ఏం చేసుకుంటారో చేసుకోండి అంటే ముందు ఆయన ఎక్కడున్నాడో తెలీదు.
అయిపోతదండి.
అవునా? ఆయన ఎక్కడున్నాడో తెలుసుకొని ఆయనకు వాట్సాప్ ద్వారానో ఫోన్ ద్వారానో వాళ్ళ ఇంటికో సమన్లు పంపించడానికే మీ కేసులో చాలా టైం పట్టేస్తుంది.
అవునండి. టైం పడుతుందండి మేడం. అవునండి.
అర్థమవుతుందా? సో బయట అంతంత ఫీజులు ఇచ్చుకొని చేసే కంటే మీరు మమ్మల్ని నమ్ముకొని వచ్చారు కాబట్టి నేను ఫ్రీ సర్వీస్ చేస్తాను మీకు.
చేస్తానండి.
మెయింటెనెన్స్ కేసు వేస్తాను, కోర్టుకు పిలిచినప్పుడు వద్దురు కానీ తర్వాత చెప్తా. ఒకసారి మీ ఆయనతో మాట్లాడదాం. హలో, భాష గారా మాట్లాడేది?
అవునండి.
మీ వైఫ్ సతార్బి మా దగ్గరకు వచ్చిందండి. నేను అడ్వకేట్ రమ్యని మాట్లాడుతున్నా, హైకోర్టు అడ్వకేట్ని,
ఎవరండి?
లాయర్ని మాట్లాడుతున్నానండి హైదరాబాద్ నుంచి.
చెప్పండి మేడం.
మీ వైఫ్ ఇక్కడ మా ఆఫీస్ దగ్గరే పనిచేస్తుంది, టీవీ షోకి వచ్చింది. ఇట్లా మా ఆయన 12 ఏళ్ల నుంచి పట్టించుకోవట్లేదండి, మా చిన్న అమ్మాయి పెళ్ళప్పుడు వచ్చాడు, ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు, అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయించండి మేడం. మీరు ఎవరితోనో ఉంటున్నారట కదా, ఆవిడ్ని మిమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకురమ్మంటుంది. మరి మా టీంని ఏమన్నా పంపించమంటారా? మంత్లీ మెయింటెనెన్స్ ఏమన్నా ఇస్తారా?
మేడం నేను చెప్పింది చిన్న విషయం అండి. ఆవిడకి డబ్బు పిచ్చి ఎక్కువ అండి. ఆవిడ మొగుడిని పిల్లల్ని అందరినీ వదిలేసేసి హైదరాబాద్ పోయింది. నేను సొంత ఇంటికాడ ఉంటున్నాను.
ఎక్కడ మీ సొంత ఇల్లు? ఎక్కడ?
ఆంధ్ర అండి.
అదే ఆంధ్రాలో ఎక్కడ ఏరియా, ఊరు పేరు చెప్పాలిగా.
కత్తిపూడి దగ్గర అండి.
ఆ ఇంట్లోనే ఉంటున్నారా మీరు?
మరి ఇంకా ఆవిడేమో వదిలేసి వెళ్ళిపోతే పిల్లల్ని నన్ను కేసెట్టి అన్ని చేసిన తర్వాత ఆవిడేమో వదిలేసి వెళ్ళిపోయిందండి.
ఏ పిల్లల్ని వదిలేసింది? పెద్ద కూతురుకు పెళ్లి చేసింది, రెండో కూతురు ఆవిడ దగ్గరే ఉంటుంది. ఆవిడ పిల్లల్ని వదిలేసిందా, మీరు వదిలేశారా?
అమ్మా ఒక చిన్న విషయం ఆ ఫోన్లో మాట్లాడమంటారా మేడం? అలాగా ఒకసారి?
మాట్లాడండి అమ్మా, పర్లేదు మాట్లాడండి, మీకుండే హక్కులు మీకుంటే మాట్లాడండి.
సరే ఒక్క నిమిషం అండి. చిన్న పాప పెద్ద పాప హైదరాబాద్లో ఉండగానే మ్యారేజ్ చేస్తామండి. ఇద్దరు కలిపి చేస్తామండి. లవ్ మ్యారేజ్ అండి అది. మాది అరేంజ్ మ్యారేజ్ అండి. మా పాపదమో పెద్ద అమ్మాయిదమో లవ్ మ్యారేజ్ అండి.
అవును.
చేసామండి. చేసిన తర్వాత పెద్ద అమ్మాయిని వదిలేసేసి చిన్న అమ్మాయి గురించి నేను ఇక్కడికి ఆపరేషన్, చిన్న అమ్మాయికి ఆపరేషన్ చేయించాలని చెప్పేసి కాకినాడ తీసుకొచ్చి కాకినాడలో ఆపరేషన్ చేయించండి. మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోయామండి. హైదరాబాద్ వెళ్ళిపోయిన తర్వాత హైదరాబాద్లో మేము ఉండగా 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 అండి చిన్న అమ్మాయికి పెళ్ళి ఏదో చేద్దామని చెప్పేసి ఇంకా ఆంధ్ర వచ్చామండి. ఆంధ్ర వచ్చండి. సంబంధం మా బావగారు వాళ్ళ అబ్బాయి ఉంటేనండి, వాళ్ళ అబ్బాయిని అడిగామండి. అడిగితే చేసుకోమని చెప్పామండి.
ఆయన పెద్ద ఫుల్ తాగుబోతాట కదా,
లేదండి లేదండి, అదంతా ఆటలన్నీ సొల్లి మాటలు మేడం.
మంచోడా?
అవన్నీ నమ్మారంటే మొత్తం నేను సర్వనాశనం అయిపోవాలి.
మరి మీ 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 అమ్మాయి ఎందుకు వచ్చేసింది? మీ అమ్మాయి మీ ఆవిడ దగ్గరే ఉంటుందా?
నేను చెప్పిన దానికి కొంత ఆలకించండి మేడం.
అలాగే చెప్పండి.
అది అయిపోయిందండి. వాళ్ళు చేయనన్నారు. చేయనంటే సరే సరే వద్దమ్మా, వాళ్ళు చేసుకున్నప్పుడు మన ఇబ్బంది పడొద్దంటే ఈవిడ ఏం చేసిందంటే తుని పెళ్లికని వెళ్ళిందండి. తునికి పెళ్లికని వెళ్ళండి. వాళ్ళ దగ్గర వాళ్ళండి, నా దగ్గర వాళ్ళు గట్ట కాదండి, వాళ్ళ దగ్గర వాళ్ళే. ఆ దగ్గర వాళ్ళు అయితే ఇల్లు రాసిస్తాను, 2 లక్షలు కట్నం ఇస్తాను, 1,00,000 రూపాయలు బైక్ పెడతాను, సైన్ పెడతాను, ఉంగరం పెడతాను అని చెప్పేసి నా అవసరం లేకుండా, పిల్లలు అవసరం లేకుండా, పిల్లలు చూసుకోకుండా, ఏమీ లేకుండా సంబంధం మాట్లాడుకొచ్చేసిందండి. సంబంధం మాట్లాడుకొచ్చిన తర్వాత ఇలాగ పిల్లకి సంబంధం మాట్లాడుకొచ్చేస్తానని కూడా నా తోటి చెప్పలేదు. ఇంటికి వచ్చి 2 రోజులు అయింది కానీ నా తోటి చెప్పలేదు. చెప్పకపోతే వాళ్ళమ్మ సంబంధం చూడడం, పిల్లని చూడడానికి అని చెప్పేసి కుర్రోడు రాకుండానే వాళ్ళ చిన్నమ్మ నా కుర్రోడికి వాళ్ళ అమ్మ కలిపి వచ్చారు, వాళ్ళని వాళ్ళ చెల్లెలుని. వచ్చిన తర్వాత నేనేం చేశానంటే ఏంటి అంటే ఇలా అన్నయ్య మేము మీ అమ్మాయిని చేసుకుందాం అనుకోండి, మా అమ్మాయిని చేసుకోవడానికి సంబంధం ఎప్పుడు కుదిరిందంటే నేను వాళ్ళకి ఇష్టం అయితే చేస్తానమ్మా, ఇష్టం లేకపోతే చేయనని చెప్పేసి అంటే పిల్ల ఏమన్నదంటే నాన్న అది నీ ఇష్టం అన్నది. నా ఇష్టం కదమ్మా, నేను కానీ కాపురం చేయను కదా, నువ్వు చేసుకుంటావు కాపురం, జీవితాంతకాలం బతికేదాన్ని నువ్వు, నేను చేసేది ఏమన్నదంటే
ఇప్పుడు ఎక్కడున్నాడో అడగండి ఆ స్టోరీ మానేయండి.
నేనేం చేస్తానంటే మా బామ్మర్దిని నేను అందరినీ కేకేసి మరి ఇలాగ ఇలా ఉంది మాట్లాడండి అని చెప్పేసి నేను అన్నాను. మాట్లాడండి అని చెప్పేసి అంటే మా తోటి అందరిని కేకేసి లైన్గా కూర్చోబెట్టి కుర్చీలు వేసి కూర్చోబెట్టి వాళ్ళని కూడా కూర్చోబెట్టి అందరూ కలిపి మాట్లాడుతుంటే ఇప్పుడు మీరు కట్నం గురించి మాట్లాడుతున్నారంటే కట్నం మాట్లాడేసి ఇల్లు రాసి ఇచ్చేసేలాగానే 2 లక్షలు కట్నం ఇచ్చేలాగానే అరక ఉంగరం పెట్టేలాగా సైన్ పెట్టేలాగా బండి పెట్టేలాగా అని చెప్పేసి మాట్లాడేసింది. అయిపోయింది. కట్నం గురించి ఏం మాట్లాడక్కర్లేదు, మంచి చెడ్డ గురించి మాట్లాడండి కానీ చెప్పేసి చెప్పిందండి. చెప్తే ఇదేంటి కట్నం గురించి మాట్లాడటం ఏంటి, ఏం మాట్లాడి ఎప్పుడు మాట్లాడుకున్నారు, ఏం మాట్లాడుకున్నారని నేనంటే ఆయన తునిలో పెళ్లికి వచ్చింది, పెళ్లికి వచ్చినప్పుడు మాట్లాడు.
సరే అదే రిపీట్ అవుతుంది కానీ సంబంధానికి ఏదో కట్నం ఇచ్చారు, మాట్లాడారు, పెళ్లి చేసేసారు. మరి పిల్ల హ్యాపీగా ఉందా? మీకు మిమ్మల్ని అడిగింది కదా నాన్న మీకు నచ్చితే నాకు ఓకే అంది అంటే ఇష్టపడి పెళ్లి చేసుకున్నట్టే కదా మీ అమ్మాయి కూడా.
కానీ ఒక్క నిమిషం అండి. అయితే నేనేం చేస్తానంటే సరే కదా పెళ్లి చేసామండి అయిపోయిందండి, నేను అంత ఇవ్వలేను, ఇల్లు సగం రాసిస్తాను, ఇల్లు సగం రాసిస్తాను, 1,00,000 రూపాయలు కట్నం ఇస్తాను, ఉంగరం పెడతాను, అంతకంటే తగ్గ నాకైతే నేనేం ఇవ్వలేను, నా దగ్గర ఓపిక లేదు, మీకు అలాగైతే చేసుకోవాలి లేకపోతే లేదు అన్నాను. ఇల్లు ఎందుకు మొత్తం పెట్టమంటే నా పెద్ద కూతురు ఏమైపోద్ది, నా చిన్న కూతురికి ఇచ్చేస్తే నా పెద్ద కూతురు ఏమైపోద్ది, నా పెద్ద కూతురికి సగం ఉండాలి, నా చిన్న
ఇల్లు ఎవరిది? మీ ఇల్లా?
మాదండి, మా సొంతదే.
మీ ఇద్దరిదా? మీ ఆవిడది నీదా లేకపోతే మీ పుట్టింటి నుంచి వచ్చిందా?
లేదండి, మా ఆవిడది నాదేనండి, ఇద్దరిదేనండి.
మీ ఇద్దరి పేరు మీద ఉందా ఇల్లు?
నా పేరు మీద ఉంటది.
మీ పేరు మీద ఉంది. సూపర్.
నా పేరు మీద ఉంటదండి. అయితే ఏం చేశానంటే సరే కదని చెప్పేసి మా తలంతరం పోయిన తర్వాత మా ఇద్దరు పిల్లలకి ఉంటది కానీ చెప్పేసి వేరే వాళ్ళకి ఎలాగెళ్తుందమ్మా, ఆడికి ఒక్కలే పట్టుకుపోతే చిన్నపిల్ల ఒకరితో పట్టుకుపోతే పెద్ద పిల్ల అన్నీ అయిపోద్ది కదా.
అని చెప్పేసి అంటే సరే కదా నువ్వు కట్టారండి. అలాగే చేసుకున్నారు. అలాగే చేసుకున్న తర్వాత ఈ అబ్బాయికి ఏం జరిగి లివర్ సీమ్ పట్టేసిందండి. తర్వాత ఒక సంవత్సరం పోయిన తర్వాత
ఏమైంది?
లివర్ సీమ్ పట్టిందండి ఆ కుర్రోడికి.
లివర్ చీమ్ పట్టింది.
ఆ కుర్రోడి తాగుడు ఎక్కువ అండి, తిరుగుబాటు ఎక్కువ, ముండలు ముండలు. నేను వద్దు చెయ్యొద్దు పద్మ చెయ్యొద్దు.
మరి ఇందాక నేను అన్నది అదే కదా, ఆ చిన్నల్లుడు గట్టిగా తాగుతాడంట కదండి, ఆరోగ్యం కూడా డ్యామేజ్ అయిందంట కదా అంటే, ఆ కాదండి మంచోడండి అంటారేంటి?
అంటే మా పెద్దల్లుడి గురించి చెప్పానండి. మా కుర్రోడు మంచోడు, చిన్నల్లుడు అండి.
పెద్దల్లుడు మంచోడు, పెద్ద కూతురు కూడా మంచిదే అని చెప్పిందిలేండి మీ ఆవిడ కూడా. చిన్నల్లుడు గురించే మాట్లాడుతున్నా.
అదండి. అయితే నేను
చిన్నల్లుడు వేస్ట్, తాగుబోతూ అక్కడ పంపించడం కూడా కష్టం అండి, నా చిన్న కూతురు నా దగ్గరే ఉంది అంది ఆవిడ. నిజమేనా?
అవునండి, నేను అదే నేను అది కూడా చెప్తాను. నేను వద్దమ్మా వద్దమ్మా సతర్వి నేను చెయ్యొద్దు సంబంధం అంటే నాకు సొంత వాళ్ళకి ఇచ్చిన తర్వాత
సరే ఏదో సొంత వాళ్ళకి ఇస్తే బాగుంటది అనుకుంది, కుటుంబంలోనే ఉంటది పిల్ల అని చేసింది అయ్యా, పోని అయిపోయింది అది, అక్కడ వరకు అయిపోయింది.
అలా కాదమ్మా, సొంత వాళ్ళకి ఇచ్చిందండి.
అప్పుడు ఆ అమ్మాయి స్టోరీ కాదు నేను అడుగుతున్నది. ఆ పెళ్లికి కొంత అప్పులు అయినాయి అంట, అప్పులు ఉన్నాయి ఆవిడకి. ఇక్కడ నువ్వేమో అక్కడ ఎక్కడ ఉంటున్నావు, నువ్వు ఏ ఊర్లో ఉన్నావు? సొంత ఇంట్లో ఉన్నావా?
సొంత ఇంట్లోనండి. అప్పులు
ఆమె దగ్గర ఉన్నాడండి.
ఊరు రండి, ఊరు ఎవరు వచ్చినా పర్లేదండి.
అబద్ధాలు చెప్తాడు.
అది ఫస్ట్ ఆల్
నువ్వు సొంత ఇంట్లో లేవు, ఆవిడ దగ్గర. ఆవిడ పేరేంటమ్మా?
పద్మ దగ్గర ఉన్నాడండి, పోతునూరులో ఉన్నాడండి,
పద్మ దగ్గర ఉన్నావంట కదా.
అవునండి, నేను పద్మ దగ్గర ఉన్నానండి.
దాని దగ్గర ఉన్నాడండి.
నేను కాబట్టి నేను పద్మ దగ్గర ఉన్నానండి, డౌట్ లేదండి, చెప్పేస్తున్నానండి.
ఉన్నావా పద్మ దగ్గరే?
ఆవిడ నన్ను
చెప్తాడు.
<laughs> నీకు ఎట్లా
పట్టించుకోకుండా పోతే
సిగ్గేటి సిగ్గుమలేదవా?
ఉందంటే నన్నేం చేస్తారో చేసుకోండి అని ఛాలెంజ్ విసురుతున్నట్టు ఉంది.
అవునండి అవునండి, 13 సంవత్సరాలు పట్టించి 14 సంవత్సరాలు పట్టించి ఇలాగే
అదే అదే
సరే నువ్వు ఎవరితో తిరుగుతావో ఆవిడకి అనవసరంగానే ఆ కేసు.
చేస్తుంటే ఇంకేం చేస్తావు, నన్ను చెయ్యొద్దండి నేను.
ఒక్క నిమిషం అయ్యా భాష గారు, నీవు ఎవరితో 13 ఏళ్ల నుంచి తిరుగుతున్నావని ఆవిడ మాట్లాడట్లా, ఆ బాధ మీ ఇద్దరికీ ఉంటది, మీరిద్దరు జీవితకాలం తన్నుకునే పాయింట్ అది.
ఆవిడ రమ్మనండి మేడం, ఇక్కడ రమ్మనండి.
అరే వినండి అయ్యా, వినండి భాష గారు, ఇప్పుడు మీతో మాట్లాడుతున్నది మీరు మీ భాగోతం గురించి కాదు. ఆవిడకి అప్పులు అయిపోయిన డబ్బులు లేవు, కష్టపడి పోషించుకోలేకపోతుంది. ఆవిడకి నెలకు 30,000 మెయింటెనెన్స్ కావాలి. మరి మెయింటెనెన్స్ కేసు వేయమంటారా లేకపోతే మీరేమన్నా పంపిస్తారా ప్రతి నెల?
ఆవిడ ఏమన్నా నా దగ్గరకు వచ్చి నేను పొమ్మలేదు చేయమలేదండి. ఆవిడ నా దగ్గరకు వచ్చి నా దగ్గర ఇంట్లో
నువ్వు పద్మ దగ్గర ఉంటే ఆవిడ వచ్చి ఎక్కడ ఉంటదయ్యా? ముగ్గురు కలిపి ఉంటారా ఒక ఇంట్లో?
మరి వదిలేసి వెళ్ళిపోతే అలాగే కదా మేడం, వదిలేసి వెళ్ళిపోతే నేను దేని దాన్ని చూసుకోకపోతే ఏం చేస్తామండి? నాకు కనపడతామండి
వదిలే.
నువ్వు 13, నువ్వు కాదమ్మా, నువ్వు ఎవరో ఒకరు చూసుకోబట్టే ఆవిడ ఇక్కడ ఉంటుంది.
వాళ్ళు లేకపోతేనే.
నువ్వు రా పోనీ, ఆవిడ చూసుకుంటుంది, నువ్వు వచ్చేసి ఆ పద్మాని వదిలేసి.
మేడం మేడం నేను హాస్పిటల్లో ఉన్నాను, తర్వాత మాట్లాడతానండి.
అది ఆపరేషన్ చేయించాడండి, హాస్పిటల్లో ఉన్నాడండి.
సరే నువ్వు మెయింటెనెన్స్, ఆ అమ్మాయికి ఏదో ఆపరేషన్ చేయించావంట కదా, ఆవిడ కోసం ఉన్నావా హాస్పిటల్లో?
కాదండి, నేను ఒక్క రూపాయి ఇవ్వనండి
మరి అదే ఆవిడ కోసమే పిల్లలు గట్రా ఎలాగైపోయినాను
మేడం. నేను చెప్పేది
ఉండమ్మా నన్ను
సార్.
ఆలకిస్తున్నారా?
మాట్లాడిని.
నేను చెప్పేది ఆలకించండి. నేను ఆవిడ గొడవలు వస్తాయండి, చూడలేనప్పుడు అడగమనండి.
సరే ఇప్పుడు ఆవిడకైతే మెయింటెనెన్స్ కావాలి.
ఆవిడ లేదు ఎందుకంటే నేను
ఒక్క నిమిషం భాష గారు వినండి, ఆవిడ ఎవరినో హాస్పిటల్కి తీసుకెళ్లారు, చాలా కంగారు పడుతున్నారు, అర్థమవుతుంది కానీ ఆవిడ కోసం.
చెప్పిన మాటలన్నీ ఏదో మాటలు చెప్తుంది కానీ సొల్లి సోయి మాటలు చెప్తే వాళ్ళ అత్తగారిని అడగండి, వాళ్ళ వదిన గారిని, వాళ్ళ అప్పని అడగండి, ఎవరినన్నా అడగండి ఇక్కడికి వచ్చి వాళ్ళ ఇంట్లో ఉన్నానండి.
అదే సార్, ఇప్పుడు 30 ఏళ్ళ మీ పంచాయతీ మేము మాట్లాడట్లా.
అసలు సోది అన్నది సోది అన్నది ఎవరు ఉండదండి.
ఒక్క నిమిషం భాష గారు, ఒక్క నిమిషం వినాలి. 30 ఏళ్ళ మీ భాగోతాల గురించి నేను ఇక్కడ మాట్లాడట్లేదు.
ఎవరి మీద ఉందండి?
ఆవిడకి నెలకి మెయింటెనెన్స్ ఇవ్వాలి, అది ఆవిడ హక్కు.
ఒక్క రూపాయి ఇవ్వనండి. మేడం ఒక్క రూపాయి ఇవ్వను. ఇంటికి వస్తే పోషిస్తాను, లేకపోతే లేదండి.
ఓకే సార్. అమ్మ నువ్వు కేసు వేసుకోమ్మా కోర్టులో,
అదే కోర్టులో కేసు వేస్తాను, ఇద్దరిని కూడా వేస్తానండి, దాన్ని ఇద్దరిని కూడా వేస్తాను.
మీ ఆయన ఆల్రెడీ తెగించేశాడు, సరే భాష గారు, ఓకే అండి, ఆవిడ కోర్టు ద్వారానే మాట్లాడుతుంది మీతో.
తెగించేశాడు మేడం. చూడండి అలా మాట్లాడి
మీకు నచ్చినట్టు ఉండదు కదండి ప్రొసీడింగ్స్. ఇదిగో మా ఫోన్ పెట్టే, కోర్టులో కేసు వేసుకో తల్లి, నేను ఫ్రీ లాయర్ ని ప్రొవైడ్ చేస్తాను నీకు.
చూడండి మేడం ఎంత ధైర్యంగా చెప్తున్నాడు.
పెట్టేసి.
చాలా ఎక్కడ కాబట్టి అక్కడ
ధైర్యం కాదు, ఆయనకి ముదిరిపోయిన కేసులు మీవి.
మై ముదిరిపోయి
ఎవరి పని వాళ్ళు, ఎవరి విచ్చలవిడితనం
అసలు ఏం పెట్టించుకోడు కాదండి. ఎవరు చచ్చిపోని కానీ నేను వెళ్ళాలండి, ఎవరు పంచనవని కానీ నేను నా డబ్బులు ఖర్చు పెట్టుకుంటే పోవాలండి. ఇలా చేస్తున్నాడండి. అది ఏం చేసిందో మనిషి అయితే చాలా మంచివాడండి మేడం. ఒక అత్తగారు కానీ మా అమ్మగారు కానీ ఎవ్వరూ లేరండి. ఈ పిలువు నాగరాన్ని ఉండేప్పుడండి 5 గంటల పనికి వస్తానండి, వంట చేసి పెట్టేవాడండి నాకు. అలాంటోడు అలా మారిపోడని ఒక్కోసారి ఎడుతానండి. అది
నువ్వు వెళ్తే కలిసి ఉంటాడంట, తిండి పెడతాడంట.
ఎక్కడికి వెళ్ళాలండి మేడం? దాని దగ్గర ఉంటాడు మేడం. మా ఇంటి నేను పెట్టిన ఇంటికాడ కూడా ఉండడండి మేడం.
నీకున్న ఆప్షన్స్ చెప్తున్నాను విను.
చెప్పండి.
మీరు కట్టుకున్న ఇంటి దగ్గరికి మీరు వెళ్తే ఆయన రాకపోతే మనం మాట్లాడాలి. ఆయన ఏమంటున్నాడు, నా భార్యకి నేను తిండి పెట్టుకుంటా, నేను పోషించుకుంటా, నెల నెల మెయింటెనెన్స్ అయితే నేను ఇవ్వను అంటున్నాడు. ఆవిడ హైదరాబాద్ లో ఉంటే నేను ఎందుకు ఇవ్వాలి అంటున్నాడు. నువ్వు ఆల్రెడీ పద్మ దగ్గర ఉంటున్నావు కదయ్యా, నీ దగ్గరికి ఆవిడ ఎలా వస్తుందని మేము మాట్లాడుతున్నాం. ఆయన ఏమంటున్నాడు, ఇప్పుడైనా వచ్చేమానంటే నేను వచ్చేస్తాను అంటున్నాడు.
ఆయన ఇక్కడ ఉన్నాడని ఇక్కడికి వచ్చానండి నేను హైదరాబాద్ కండి, అక్కడ నుంచి వచ్చేసాడు.
నిన్ను అనట్లా ఇక్కడ, నువ్వు అక్కడ ఉంటే ఆయన ఇక్కడ ఉంటాడు, నువ్వు అక్కడికి వెళ్తే మళ్ళీ ఆయన హైదరాబాద్ వస్తాడు ఆ పద్మని తీసుకొని. ఈ అంతా డ్రామాలు ఇప్పుడు నువ్వు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే నీకు 2 ఆప్షన్స్ ఉన్నాయి.
డ్రామాలేనండి మేడం.
ఒకటి, మీ ఆయన చెప్పినట్టు నువ్వు అక్కడికి వెళ్తానంటే మళ్ళీ మేము మాట్లాడి మీ ఆవిడ నెక్స్ట్ వీక్ వస్తుంది అయ్యా, ఇంకా మీరిద్దరు హ్యాపీగా ఉండండి, నువ్వు పద్మా దగ్గరికి వెళ్తే జైల్లో వేస్తామని చెప్తాం. రెండో ఆప్షను, మరి నెలకి మెయింటెనెన్స్ ఇస్తావంటే నేను ఇవ్వనండి, నా భార్య వస్తే చూసుకుంటాను అంటున్నాడు. నీకున్న ఆప్షన్ ఏంటంటే, లేదు మేడం మళ్ళీ నేను అక్కడికి వెళ్ళినా వాడు అతను పద్మా దగ్గరికి వెళ్తానే ఉంటాడు, ఆయన ఏం మారలేదు, మారిన రోజు నేను ఆలోచిస్తాను, నాకు చట్ట ప్రకారం మెయింటెనెన్స్ కేసు వేసి పెట్టండి అంటే మా వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి, నేను మెయింటెనెన్స్ కేసు వేసి పెడతా. మీకు కేసు వేయాల అనిపించినప్పుడు మాకు ఇన్ఫార్మ్ చేయండి, ఇక్కడే ఉంటారు కాబట్టి మీరు. సరేనా? జాగ్రత్త, all the best.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.